అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు నాకు ఇష్టమైన గాయకుడు, బాల్యం నుంచి తన పాటలతో పెరుగుతూ ఉన్నాము. నాస్తిక ఉద్యమానికి, ఇటు అంబేద్కర్ ఉద్యమానికి, ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి, ప్రజా చైతన్యానికి ఎన్నో పాటలు రాసి పాడినటువంటి మా ప్రాంత గద్దరుగా పేరు పొందిన రామంచ భరతన్న వచ్చాడు కనగర్తి నుంచి. అలాగే వీణవంక నుంచి, వల్బాపూర్ నుంచి ఆనందమన్న వచ్చారు. ఇద్దరు కూడా, అన్న అయితే ఒక పదహారు పదిహేడు ఏళ్ళుగా పరిచయము, ఈ అన్న అయితే నా బాల్యం నుంచే పరిచయము. వాళ్ళు మద్దతుగా విచ్చేసి పరామర్శించినందుకు వారికి ఉద్యమ కృతజ్ఞతలు. వాళ్ళు నా పట్ల చూపే ప్రేమను కాపాడుకుంటానని, కలుషితం కాకుండా ఇక ముందు కూడా వాళ్ళ ముందు ఇలాగే ఉంటానని ఈ సందర్భంగా కోరుతూ అన్నను రిక్వెస్ట్, అన్న వాడిన ఒక పాట నన్ను ఎన్నోసార్లు ఒక కన్నీళ్ళ పొరను తీసుకొచ్చినటువంటి పాట. మరి ఆ పాట నాకు నా కోసం మరొక్కసారి పాడి వినిపించాలని ప్రతి ఆడపడుచు, నా యూట్యూబ్ ఛానల్లో ఈ పాట చూసే ప్రతి ఆడపడుచు ఈ పాటని మనసు పెట్టి వినాలని, చూడాలని, ఆ భావాన్ని అర్థం చేసుకొని చైతన్యవంతురాలు కావాలని, తమ తమ అభిప్రాయాలు కూడా కామెంట్గా రాయాలని కోరుతా ఉన్నాను.
ముందుగా జనవరి ఒకటవ తారీఖు నాడు ములుగు జిల్లా ఏటూరు నాగారంలో భీమ కోరేగావ్ స్ఫూర్తి సభను నిర్వహించ తలపెట్టినటువంటి ఆ కార్యక్రమంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ Bairi Naresh గారు ఆ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమంది మనువాద విష సంస్కృతిని నరనరాన నింపుకున్నటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ కావచ్చు, బ్రాహ్మణ్స్ కావచ్చు, ఆ భావజాలంతో పనిచేసేటువంటి కొంతమంది కావాల్సుకొని Bairi Naresh గారి మీద దాడి చేయడం జరిగింది. నిజంగా నాకు తెలిసి గత ఇరవై సంవత్సరాలుగా తెలుగు రా రెండు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేసినటువంటి నరేష్ ఎట్లాంటి కాంట్రవర్సీ లేకుండా శాస్త్రీయ విధానంతో ప్రజలు ముందుకు పోవాలి అనే ఆలోచన విధానంతో పెరియార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భావజాలంతో పనిచేస్తున్నటువంటి తమ్ముడి మీద దాడి జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క దాడిని ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజలు, ప్రజాస్వామికవాదులు అంతా కూడా ఆలోచించాలి. పోలీస్ వ్యవస్థ కూడా ఈ దాడిని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టి వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, Bairi Naresh గారి మీద జరిగినటువంటి దాడిని ద్రావిడ సాంస్కృతిక కళామండలి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. గతంలో ఢిల్లీలో ఒక చెల్లె మీద చాలా భయంకరంగా దాడి జరిగిన రోజు, ఆ నిర్భయ చనిపోయిన రోజు నేను రాసుకున్నటువంటి పాట, చాలా దుఃఖంతో రాసుకున్నాను ఈ పాటను. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మహిళలు చాలా జాగ్రత్త వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా. కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా. కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మ. చిరు చిరు నవ్వుల నా చిన్నారి చెల్లెలను, బుడి బుడి నడకల నా బంగారు తల్లులను. చిరు చిరు నవ్వుల నా చిన్నారి చెల్లెలను, బుడి బుడి నడకల నా బంగారు తల్లులను. పసి వయసని తెలిసి పగబట్టిన కామాంధులు క్రూరంగా చెల్లిని ఘోరంగా చెరిచిరా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మ. భారతావని ఒడిలో స్వేచ్ఛా జీవితం గడిపి రాబందుల చెరలో బందీవైనావమ్మ. లేత గుండెలకే గుణ పౌజిల్చిందా లోకం, విషనాగుల బుసలకు బలి అయిపోతున్నవా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
ఆర్తనాదాలిపుడు అగ్గి పిడుగులై రగిలి మానవత్వము లేని మదమృగాల తగిలేసి, ఆర్తనాదాలిపుడు అగ్గి పిడుగులై రగిలి మానవత్వము లేని మదమృగాల తగలేసి, చీకట్లను చీల్చే వెలుగు రేఖవై నీవు, చీకట్లను చీల్చే వెలుగు రేఖవై నీవు, భూమి ఆకాశములో సగమని గర్జించవే. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మ. స్వతంత్ర భారతంలో స్త్రీలకు మనుగడలేదు, చట్టాలు ఉన్నోళ్లకు చుట్టాలైనాయమ్మ. ఓ నా సమాజమా మేలుకో ఇకనైనా, ఓ నా సమాజమా మేలుకో ఇకనైనా, మహిళా మానవ హక్కుల సమరం సాగించుదాం. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా. కన్నీళ్ళకెళ్ళాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా. Thank you. జై భీములతో మీ రామంచ భరత్, ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి వ్యవస్థాపక అధ్యక్షులు.
చాలా గ్రేట్ పాట అన్న. ఈరోజు ఆడపిల్లలు, మన తల్లులు, చెల్లెలు, ఆడపడుచులు గాజులు పెట్టుకోండి అనగానే కొడుకు కీడవుతుందంటే గాజులు పెట్టేసుకుంటున్నారు. ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టనంటే కొబ్బరికాయలు కొడుతున్నారు. మీ ఇంట్లో బాగలేకపోవడానికి కారణం ఈ వాస్తు బాగాలేదని చెప్తే దగ్గరుండి గోడలు కూడగొట్టిస్తా ఉన్నారు. ఈ మొక్క పోయెప్పు, ఆ మొక్క పోయెప్పు, ఈ జాతరకు వెళ్ళు, ఆ జాతరకు వెళ్ళు, ఈడ దీపం పెట్టు, ఆడ కొబ్బరికాయ కొట్టు, లేదా ఈ దేవుడికి ప్రార్థన చెయ్యి, అక్కడ నమాజ్ చెయ్యి, ఇవన్నీ చెప్తా ఉన్నారు తప్ప సావిత్రిబాయి పూలే లాగా నువ్వు చదువుకో, జ్యోతిరావు పూలే లాగా నువ్వు చిన్న వ్యాపారం చెయ్యి, పెరియార్ రామస్వామి లాగా నువ్వు పోరాటం చెయ్యి, బుద్ధుడిలాగా నువ్వు జ్ఞాన ప్రసారకురాలివి కానీ అంబేద్కర్ లాగా నీకు హక్కులు ఉన్నాయి, సమానం ఉన్నాయని బోధించే వాళ్ళే లేరు. నువ్వు ఇది అయ్యి అది అయ్యి సచ్చినాక సర్గం వస్తుంది, లేకపోతే నీ భర్తకు నిండు ఆయుష్ వస్తుంది, నీ తాళి గట్టిగా ఉంటుంది, నీ పుస్తమట్టెలు పూలు బొట్టు మంచిగా ఉంటుందని చెప్పడమే తప్ప మహిళలు ఇన్ని దాడులు జరుగుతూ ఉన్నా ఇన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతా ఉన్నా భ్రమలల్లా భయాల మధ్య భక్తితో జీవిస్తున్నారు తప్ప విముక్తి మార్గంలోకి వెళ్ళట్లేరు. ఇది చాలా దుర్మార్గం.
అవును.
సగానికి సగం ఉన్న మహిళలు ఈరోజు ఇప్పుడిప్పుడే వాళ్ళు చదువుకుంటా ఉంటే వాళ్ళ మీద దాడులు, ప్రేమ పేరుతో ఒకడు దాడి చేస్తాడు, డబ్బు కోసం ఒకడు దాడి చేస్తాడు, తోటి ఉద్యోగం చేస్తుంటే ఒకడు వివక్ష అన్ని. మొన్న చల్లపల్లి స్వరూపారాణి మేడం గారిని నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో కలవడానికి వెళ్తే చెప్తుంది, దాదాపు మన చుట్టూ చదువుకున్న వాళ్ళమే అరవై నాలుగు రకాలుగా ఆడవాళ్ళని వివక్ష గురి చేస్తుంటమాట.
బాబ్బా
ఇంత నాస్తికులు కదా నరేష్, ఇంత చైతన్యవంతులు కదా మీరు, మీరు కూడా మీకు తెలియకుండానే తిట్టు రూపంలోనో లేకపోతే పో ఏమ్రా ఆడదాని లేకుండా నువ్వు కూర్చున్నావేమ్రా అనే రూపం పదాల రూపంలోనో ఏమైనా గాజులు వేసుకొని కూర్చున్నారా అని అంటారు.
బాబా.
అది కూడా ఒక రకమైన మగ అహంకారపు పురుష ఆధిపత్యమే.
అవును.
ఈ ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి మీద మీలాంటి ఉపన్యాసకులు, గాయకులు, కవులు, రచయితలు మీరు ఎలుగెత్తి చాటాల్సిందే. ఈ సమాజం మెరుగుపోవడానికి మీరు ఇంకా కష్టపడాలి తమ్ముడు అని చెప్పింది. అసలు తను చెప్తూ ఉంటే ఇట్లా చెమటలు వచ్చినాయి ఒళ్ళంతా. అరే మనం కూడా దోషులమేనా, మనం కూడా బాధితు బా బాధితులను బాధించే వాళ్ళమేనా మనం కూడా?
ఉమ్, ఉమ్,
అంటే మనకే ఇంత సిగ్గు అనిపిస్తే ఇంకా విజ్ఞానం లేని వాళ్ళు, విచక్షణ లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, లేదా అహంకారం ఒళ్ళంతా పునికి పూసుకున్నటువంటి దుర్మార్గులు చేసే ఆకృత్యాలు ఎంత ఉండాలి
అంతే.
అసలు. పాటలు చూడు ఎంత గొప్పగా రాసినావన్నా.
సూపర్
ప్రతి ఆడపిల్ల నీ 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 కలం యొక్క ఆ పదాల పొందికకి వాళ్ళ ఆర్తనాదాన్ని వినిపించిన తీరు ఒక మహిళా మనసుతో రాసిన.
సూపర్.
లాంగ్ లీవ్ భరతన్న. లా
thank you అన్న. నిజంగా ఆ రోజు నిర్భయ చనిపోయిన రోజు రెండు పాటలు రాసిన. నిర్భయ అక్కడ చనిపోయింది, నూతన సంవత్సర కానుకగా మనకు ఒక ఆడపిల్ల శవాన్ని ఇచ్చింది ఈ సమాజం.
అవును.
ఆ రోజు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఆ రోజంతా ఏడ్చుకుంటూనే ఉన్నా. ఉండి ఆ సాయంత్రం ఏడు గంటల దాకా ఈ పాట రాసుకుంటూ పాడుకుంటూ ఉన్నా నేను.
ఆ ఇన్సిడెంట్ అప్పుడు కూడా అంటే తప్పుగా అనుకోవద్దు, మనం ఆ బాధలో దుఃఖంలో కూడా వివక్ష అని కాదు, కానీ ఆమె లోదుస్తుల మీద డీజిల్ పోసి కాల్చుకొని చలిగాగిరట అన్న దుర్మార్గులు.
అబ్బా అవునవును.
ఎంత దుర్మార్గం. ఇంకొకడు మాట్లాడుతూ మత ఉన్మాది, ఆమె ఆ రాత్రి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏముందని మాట్లాడుతాడు ఒకడు.
అర్ధరాత్రి స్వతంత్రం వచ్చింది అని.
అంటే ఎంతసేపు ఒక ఘటన జరిగితే స్పందించే గుణం పోయి వక్రీకరించి ఎటకారం చేసే ఎదవ సమాజం తయారైంది. ఈ విద్యా వ్యవస్థ ఏ విలువలు నేర్పిస్తుందో, సమాజంలో బతుకుతూ ఉన్న తల్లిదండ్రులు ఏం విలువలు నేర్పిస్తున్నారో, వాళ్ళతో ప్రయాణించేటువంటి సమాజం ఏం విలువలు నేర్పిస్తుందో అర్థం కాని పరిస్థితి. అందులోనూ ఆ నిర్భయ లాంటి ఆవిడ ఒక రాజధాని నగరంలో, సోషల్ మీడియా ఉన్న నగరంలో అలా జరిగింది కాబట్టి మన దాకా వచ్చి కదిలినాం. కానీ మన చుట్టే ఎంతమంది ఎన్ని వివక్షలకు గురవుతున్నారు.
చాలా
మన చిన్నమ్మో, అక్కనో, అత్తమ్మనో, అక్క బిడ్డనో, అన్న బిడ్డనో, చెల్లె బిడ్డనో, మన తోడబుట్టిన వాళ్ళే విపరీతమైన వివక్షలు.
కల్చరు మన యొక్క కొంత రచనల మీద కూడా.
ఎందుకన్నా నిన్న ఒక ఆయన, ఆయన పేరు రవిశంకర్ ఏదో పీస్ మిషన్ ఏదో పెడుతుంటారు కదా, ఆయన పెట్టాడు, స్వలింగ సంపర్కము మా సంస్కృతిలో భాగమే, మేము ఎప్పుడు వ్యతిరేకించము అని మాట్లాడుతూ రాసి ట్వీట్ చేసిండు. ఇంకో వైపు ఏమో ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అవ్వాలి, వాళ్ళు ఉద్యోగాలకు రావద్దు, ఉద్యోగాలకు రావడం వల్లనే నిరుద్యోగం వచ్చిందని ఒకడు మాట్లాడతాడు. ఇంకోడేమో వాళ్ళు వేసుకునే బట్టలు అట్లున్నాయి కాబట్టి అది అలాగే కొనసాగుద్ది, వాళ్ళు వేసుకునే వస్త్రాలు. ఆరేండ్ల అమ్మాయి ఏ బట్టలు వేసుకుంది, అరవై ఏండ్ల ముసలావిడ మీద అత్యాచారం జరుగుతుంది, ఆమె ఏం ఎక్స్పోజింగ్ ఇచ్చింది? అసలు సమస్యను గుర్తించి పరిష్కరించడం పక్కకు పోయి ప్రతిదానికి కులాన్నో మతాన్నో సంబంధం లేని విషయాలను జొర్రించి ప్రజల మెదడును ఆక్యుపై చేస్తారు తప్ప శుద్ధి చేసే ప్రయోగాలే జరుగుతలేవు. చా చాలా సిగ్గుచేటు, ఎంత దుర్మార్గం అన్న, చాలా చాలా దుర్మార్గం.
గందరగోళపరచడమే అంతే.
కాబట్టి మీలాంటి గాయకులు రచయితలన్నా మేము గంటలు గంటలు ఉపన్యాసాలు ఇస్తే తప్ప చెప్పలేని విషయాల్ని ఒక నాలుగు నిమిషాలలో మీరు వివరించేయండి.
అయితే నరేష్ గారు, విశ్వంలో ఎలా జరుగుతుందో, ఈ ఖగోళ రాశులు ఒక పద్ధతిగా ఎలా తిరుగుతున్నాయో, ఆ పద్ధతిగా అవి ఉంటేనే ఈ యొక్క విశ్వ ప్రపంచం జాగ్రత్తగా ఉంటుంది. మన భూప్రపంచం కూడా అలానే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది, ఒక క్రమ పద్ధతిలో తిరుగుతుంది, సరి అయిన సమయంలో తిరుగుతుంది, సరి అయిన సమయాన్ని మనకు సూచిస్తుంది. అంటే దేని ధర్మాన్ని అంత పెద్ద అయినా కూడా దేని ధర్మాన్ని అది పాటిస్తున్నాయి కాబట్టి సుభిక్షంగా విశ్వం ఉంటుంది. మా మిత్రుడు కూడా మాటల తిరుపతి అని, ఈ విశ్వం ఇంత గమ్మత్తుగా ఉన్నది, ఈ విశ్వంలో ఉండే అటువంటి అనేక క్రియల ద్వారా ఈ యొక్క భూప్రపంచం ఉంది, ఈ భూప్రపంచం మీద అనేక జీవరాశులు ఉత్పన్నమైనవి. అంటే ఒక క్రమ పద్ధతి ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతుంది. మానవ మనుగడ కూడా అందరూ ఒక క్రమం క్రమమైన పద్ధతిలో ఎవరి ధర్మాన్ని వాళ్ళు మానవతా ధర్మంతో పాటిస్తే అందరూ సుభిక్షంగా ప్రశాంతంగా ఉంటారు అని తను తన యొక్క భావ ప్రకటన ఒక పాట ద్వారా చెప్పిండు. ఏమవుతావని ఆకాశము నీకు గొడుగై నీడనిస్తుంది, ఏమవుతావని భూతల్లి ఎదలపై నూరేళ్ళు నిన్ను మోస్తుంది. సాటివాడు సాయమడుగుతే అందించే గుండెలేని మొండి గుణము కలిగిన నీకు ఏమవుతావని ఏమవుతావని నీరు నిప్పు గాలి నీతోటి బంధమల్లింది. ఏమవుతావని సృష్టి తన ఒడిలో నీ మనుగడను కాపాడుతుంది. ఏమవుతావని పొద్దు పొడుపు నిన్ను ముద్దాడి నిద్రలేపింది. ఏమవుతావని పండు వెన్నెల నీకు జో కొట్టి జోల పాడింది. తల్లి గర్భము నొదలి కళ్ళు తెరచిన మొదలు కాలగమనములోన కలిసిపోయే వరకు ఏమవుతావని ఏమవుతావని సకల సంపద నీకు ప్రకృతి దారపోసింది. ఏమవుతావని ఎన్ని చేసిన నిన్ను తన కడుపులు దాచుకుంది. ఏమవుతావని విశ్వము తన నేలే అధిపతిని నిన్ను చేసింది. ఏమవుతావని జీవకోటికి లేని జ్ఞానాన్ని నీలో దాచింది. పక్షులు వృక్షాలు పశు జంతు జాతులు బండలు కొండలు నీ బ్రతుకు బంధువులు. ఏమవుతావని ఏమవుతావని సకల చరాచరా జీవులు నీ తోడుగుంది. ఏమవుతావని పంచభూతాలు నీ ప్రాణాలు రక్షిస్తా ఉంది.
మాటల తిరుపతి అన్ననా? ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్న, మీరు ఇంకో మంచి పాటను ఆయన ఇచ్చి ముగించాలని నేను కోరుతున్నాను.
గద్దరన్న ఒక మాట అన్నాడు, ఏమన్నంటే అరే ఇన్ని వేల మంత్రకాలు ఇండియా బార్డర్ లో జరిగే యుద్ధంలో శత్రువులను ఉఫుమని ఊదలేరా? మంత్రాలు వస్తే మంత్రగాడు మసైపోతాడా? మనుషుల చేతుల్లో నా కథమైతాడా? మహిమలుంటే మంత్రగత్తె బూడిదైతదా? ఈ బడితల దెబ్బలు తినే గాడిదైతుందని ప్రశ్నించాడు. అంటే ఈ బార్డర్ లో ఇన్ని యుద్ధాలు జరుగుతున్నాయి, అటు పాకిస్తాన్ అని ఇటు ఇండియా అని అటు మొత్తం తుపాకులతో కాల్చుకొని చనిపోతారు. అట్లా అట్లాంటి యుద్ధాలు జరగకుండా ఈ బార్డర్ లో అక్కడక్కడ అందమైన శిల్పాలను చెక్కి పెట్టి ఆ శిల్పాలకు ప్రాణ ప్రతిష్టన చేస్తే ఈ యుద్ధాలు జరగవు కదా.
Excellent point.
అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ మను రాసినటువంటి ఆ అధర్మ శాస్త్రాన్ని, ఆ మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి అనేక కులాలు వేలాది కులాలుగా విభజించి మతాలుగా విభజించి ప్రజలను మొత్తం పాతాళలోకానికి దొక్కేసేటువంటి ఆ మనుధర్మ శాస్త్రానికి ఒక మరణ శాస్త్రం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదే నేను ఇప్పుడు చెప్పబోతున్నా. మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా. మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా. అందుకో జోహారులు మా భారత రత్న బాబా సాహెబు అందుకో జోహారులు. మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా అందుకో జోహారులు మా భారత రత్న బాబా సాహెబు అందుకో జోహారులు. మహాభారతం అంతా బూటకం అన్నావు, రామాయణంలో రంకంట చెప్పినావు, మతం ముసుగుల జరిగే దోపిడీని ఎదిరించి వర్ణ వ్యవస్థపై యుద్ధాన్ని ప్రకటించి కులం పునాదులను కూలగొట్టన్నావు, బహుజన రాజ్యాన్ని సాధించమన్నావు. హా మా వీరుడ జోహారులు విజ్ఞాన సౌధమా అంబేద్కర్ అయ్యా అందుకో జోహారులు. మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా అందుకో జోహారులు మా భారత రత్న బాబా సాహెబు అందుకో జోహారులు. బహుజన వాదమై బరిగీసి దునికినవు, బ్రాహ్మణ జాతికే బెగడు పుట్టించినవు, అంటరాని పెను మంటల తరమయ్యి వెలివేసిన గుండె చెదరమి బలమయ్యి పుక్కిటి పురాణాల పుక్కిలించి ఉమ్మి మనుశాసనాలిక చెల్లవని చెప్పినవు. హా! ఈ పుక్కిటి పురాణాలను మొత్తం పుక్కులించి ఉమ్మేసి ఈ మనుధర్మ శాస్త్రాన్ని మొత్తం కూకటి వేలతో పెకిలించి మొత్తం కాల్చి బూడిద చేసేసి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు రక్షణ కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఎప్పుడైతే ప్రజలందరూ ఆయన రాసినటువంటి రివల్యూషన్ కౌంటర్ రివల్యూషన్ అనే పుస్తకం చదువుతారో, ఎందుకు ఆయన మనుధర్మాన్ని తగలబెట్టిన అనేది చదువుతారో, ఎప్పుడైతే బాబాసాహెబ్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాసిన కుల నిర్మూలన అనే పుస్తకాన్ని చదువుతారో, ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కరు విప్లవం ప్రతిఘాత విప్లవం, ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాముడు కృష్ణుడు రహస్యాల పుస్తకాలు చదువుతారో, కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానైనా పర్ఫెక్ట్గా చదువుతారో, అప్పుడు ఈ అజ్ఞానము ఆట కట్ అవుతుంది. కేవలం బాబాసాహెబ్ రాసిన రచనలే పరిష్కార మార్గం. అది అందరూ చదవనంత కాలం ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. మనం ఒక్కోసారి నాలుగు అడుగులు వెనక్కేసి సంయమనం పాటిస్తూ ప్రజల ముందు పెడుతూ ముందుకు సాగుతూనే ఉందాం.
ఓకేనా? ఏది ఏమైనా గత ఇరవై సంవత్సరాల నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో పెరియార్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతూ ప్రజల్లో చైతన్యము రగిలిస్తున్నటువంటి గొప్ప సామాజిక విప్లవకారుడు, వయసులో చిన్నవాడైనా కానీ వేలాది మంది లక్షలాది మంది ప్రజలను చైతన్యవంతులను చేస్తున్నటువంటి డాక్టర్ Bairi Naresh గారిని ఈ ప్రజల్లో ప్రజలు కాపాడుకోవాలి. ప్రజాస్వామికవాదులు, ఆలోచన పరులంతా కూడా కడుపులో పెట్టి దాచుకోవాలి. ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే Bairi Naresh ఏమన్నా సంఘ విద్రోహ చర్యలకు ఏమైనా పాల్పడుతున్నాడా, ప్రజల్లో సమసమాజ స్థాపన నిర్మాణం కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడా, ఏం బోధిస్తున్నాడు అనేది ఈ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. పోలీసు వ్యవస్థ కూడా సెక్యూరిటీ కల్పించాలి. ఆయనను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, Bairi Naresh గారి మీద జరిగినటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తుంది ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి.
Thank you, thank you అన్న. జై భీమ్, జై భీమ్.
జై భీమన్న,
రక్షణ విషయం కాదు, ప్రజలు ఆలోచిస్తే చాలు. మన చేతిలో వెపన్ ఉన్నా, ఇద్దరు గన్మెన్లు ఉన్నా, వాళ్ళ ఆ కంట్రోలింగ్ కెపాసిటీ లేకపోతే ఎవరం ఎవరిని కంట్రోల్ చేయలేం. ఒకటి మనం కంట్రోల్లో ఉండాలి, రెండోది ప్రజలు కూడా ఆలోచిస్తే చాలు. Thank you అన్న. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్ అన్న, జై భీమ్,
అడగగానే పాట పాడి వినిపించి సమాజాన్ని చైతన్యపరిచిన అన్నలకు కృతజ్ఞతలు. తప్పకుండా నేను రెండు అడుగులు వెనక్కి తగ్గి ఇంకా నిదానంగా, ఇంకా ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా, శాంతియుతంగా అందరి మన్ననలు పొందే విధంగా పనిచేస్తూ ముందుకు సాగుతానని కోరుతూ అందరికీ కృతజ్ఞతలు.
జై భీమ్.
జై భీమ్.